Good morning my dear technocrats, నేను మీ Shashikanth Valmiki from saimedha coaching centre, Koti, Hyderabad. ఇవాళ ప్రముఖ దినపత్రికలో డిప్లొమా స్టూడెంట్స్ పై ఒక ఆర్టికల్ వచ్చింది. ఈనాడు దినపత్రికలో మెయిన్ ఎడిషన్లో తక్కువ ప్యాకేజీ కొలువులు మాకొద్దు, డిప్లొమా వాళ్ళ గురించి ఒక న్యూస్ ఐటమ్ అనేది ఫస్ట్ పేజీలో రావడము నేను మొదటిసారిగా చూస్తూ ఉన్నా. దాదాపు ఇరవై మూడు సంవత్సరాలుగా ఇక్కడ పనిచేస్తూ ఉన్నా, మొదటిసారిగా డిప్లొమా విద్యార్థుల గురించి ఒక న్యూస్ ఐటమ్, ఒక ఆర్టికల్ రావడం ఇదే మొదటిసారి. అదేంటంటే తక్కువ ప్యాకేజీ కొలువులు మాకొద్దు, బీటెక్తో అధిక వేతన ఉద్యోగాలపై డిప్లొమా విద్యార్థుల గురి. ఓకే, బీటెక్ చేసి అధిక వేతన ఉద్యోగ ఉద్యోగాలపై పాస్ అయిన వారంతా ఇంజనీరింగ్ బాట, ecet రాసి బీటెక్ రెండో ఏడాదిలో ప్రవేశం. డిప్లొమా పాస్ అయింది పదమూడు వేల మూడు వందల ఎనభై ఒక్క మంది అయితే బీటెక్లో చేరింది పదమూడు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు మంది. అంటే కొంతమంది లాస్ట్ ఇయర్ వాళ్ళు కూడా యాడ్ అవుతూ ఉన్నారు. అంటే పాస్ అయిన వాళ్ళతో పాటుగా ఇంతకుముందు వాళ్ళు కూడా యాడ్ అవుతూ ఉన్నారు. మీ మీ సీట్లు అయితే మిగిలిపోతలేవు. సో ఉన్నత విద్య వైపే చూపేందుకు ఈ న్యూస్ ఐటమ్ మళ్ళీ మీకు షేర్ చేస్తాను. అయితే ఈ వీడియో ద్వారా ఒకటి చెప్పాలనుకుంటున్నాను. కరోనా తర్వాత డిప్లొమా విద్యార్థులు ఇంటర్మీడియట్ ద్వారా వచ్చే విద్యార్థులతో పోటీ పడుతూ ప్లేస్మెంట్స్లో కూడా ప్లేస్మెంట్స్లో కూడా గుర్తుపెట్టుకోండి, ఇంతకుముందు ఏంటంటే కమ్యూనికేషన్లో లాగేవాళ్ళు, మ్యాథమెటిక్స్లో లాగేవాళ్ళు, కోడింగ్లో లాగేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. డిప్లొమా విద్యార్థిని విద్యార్థులు కూడా ప్రతి దాంట్లో ఇంటర్మీడియట్ నుంచి వచ్చిన వాళ్ళ, ఎంసెట్ ద్వారా ఇంటర్మీడియట్ నుంచి వచ్చిన వాళ్ళతో పోటీ పడుతూ కరోనాలో మ్యాథ్ వర్క్ అనే కంపెనీ, మ్యాథ్ వర్క్స్ అనే కంపెనీ, ఈ మ్యాథ్ వర్క్ అనే కంపెనీలో జేఎన్టీయూహెచ్ హైదరాబాద్లో ఇద్దరినే ఇద్దరు సెలెక్ట్ చేస్తే ఆ ఇద్దరిలో ఫైవ్ ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ కోర్స్ ఒక స్టూడెంట్ అయితే, ఒక lateral entry student, lateral entry ద్వారా వచ్చిన స్టూడెంట్ ఒక స్టూడెంట్ ట్వంటీ వన్ ల్యాక్స్ ప్యాకేజ్తో సెలెక్ట్ అయింది, ట్వంటీ వన్ ఎల్పిఏ. అదేవిధంగా సినాప్సిస్ ల్యాబ్స్ అని, silicon labs silicon sorry silicon labs అని దీనిలో మన lateral entry student twenty twenty three lakhs package. నేను కరోనా తర్వాత చెప్తున్నా, అంటే ECET twenty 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 one twenty two ఇవి చెప్తా ఉన్నా. ECET ట్వంటీ ట్వంటీ స్టూడెంట్ ఒక స్టూడెంట్, మన స్టూడెంట్ బెల్ కంపెనీలో పదహారు లక్షలు. అంటే సాఫ్ట్వేర్ ఒకటే కాదు గుర్తుపెట్టుకోండి, కోర్ సైడ్ కూడా సక్సెస్ అయిన వాళ్ళు గేట్ ద్వారా టెస్టులు రాసి మళ్ళీ ఇంటర్వ్యూలు అటెండ్ అయ్యి sixteen lakhs lakh sixteen lakhs package Bell కంపెనీలో. ఎన్టీఆర్ఓలో సైంటిస్ట్గా ఒక స్టూడెంట్ ఫోర్టీన్ ల్యాక్స్ ప్యాకేజ్.
సిలికాన్ ల్యాబ్స్ మాదిరిగా సినాప్సిస్ దాంట్లో కూడా ఒక స్టూడెంట్ సిక్స్టీన్ ల్యాక్స్ ప్యాకేజ్. ఇట్లా చాలామంది యావరేజ్ ప్యాకేజ్ తీసుకున్నా కూడా మీ అంటే టాప్ టెన్ కాలేజ్ అంటే టాప్ టూ కాకుండా టాప్ టెన్ కాలేజీలో కూడా యావరేజ్ ప్యాకేజెస్ కూడా ఎనిమిది తొమ్మిది లక్షల ప్యాకేజెస్ వస్తూ ఉన్నాయి. ఇవి నేను ఎందుకు చెప్తున్నానంటే, ఒకవేళ మీరు డిప్లొమా ద్వారా ఏదైనా జాబ్కి వెళ్తే మీకు మూడు నాలుగు ఐదు ఆరు లక్షల కంటే ఎక్కువ ఇవ్వరు. మూడు నాలుగు అంతే మ్యాక్సిమం. ఒకవేళ ఆరు లక్షలు ఇచ్చినా కూడా ఈ ఆరు లక్షల ప్యాకేజీ పన్నెండు లక్షలు పోవడానికి నీకు పది సంవత్సరాలు పడుతుంది. కానీ బీటెక్ ద్వారా నువ్వు వెళ్తే స్టార్టింగ్లోనే ఎనిమిది తొమ్మిది లక్షల ప్యాకేజ్. ఎందుకంటే మా బ్రదరే ఒకతను టూ థౌజండ్ టూలో అప్పట్లో క్యాంపస్ ప్లేస్మెంట్ ద్వారా ఒక కంపెనీలో సెలెక్ట్ అయితే ఏటీఎం అనే కంపెనీలో, అప్పుడు అతని salary eight thousand rupees. Eight thousand అంటే చాలా గొప్ప అప్పట్లో. కానీ ఇప్పుడు దాదాపు ఇరవై రెండు సంవత్సరాలు కంప్లీట్ అయినా కూడా అతని శాలరీ వన్ ల్యాక్ దాటలేదు, వన్ ల్యాక్ కూడా దాటలేదు. అంటే డిప్లొమా విద్యార్థిని విద్యార్థులకి స్టార్టింగ్ బాగానే బాగానే ఉంటుంది. కానీ ఏజ్ పెరిగే కొద్దీ మన మ్యారేజ్ అయిపోయిన తర్వాత కానీ, మన మెయింటెనెన్స్ కానీ, పిల్లల చదువులకు కానీ ఈ డిప్లొమా ద్వారా వెళ్ళే జాబ్లకి మాత్రం కొద్ది ఇబ్బంది పడాల్సి వస్తుంది. మరి బీటెక్ తర్వాత మీకు మంచి ఆపర్చునిటీస్ చదువుకుంటే మళ్ళీ గుర్తుపెట్టుకోండి, ఇంటర్మీడియట్ నుంచి ఎంసెట్ రాసి వచ్చే వాళ్ళు ఒక twenty percent of the students U S వైపు, ఇంకొంతమంది బిజినెస్ ఇట్లా వెళ్ళిపోతూ ఉన్నారు. బాగా చదువుతున్నది సాఫ్ట్వేర్ జాబ్స్ కావచ్చు, కోర్ జాబ్స్ కావచ్చు, కొట్టే దాంట్లో అత్యధిక విద్యార్థిని విద్యార్థులు ఎవరు ఉంటున్నారంటే మన లాటరల్ ఎంట్రీ వాళ్ళు. కాబట్టి గుర్తుపెట్టుకోండి my dear students, ఎవరైతే ఇప్పుడు డిప్లొమా ఫస్ట్ ఇయర్ చదువుతున్నారో, సెకండ్ ఇయర్ చదువుతూ ఉన్నారో, మీరు మీరు ఈసెట్కి మంచిగా ప్రిపేర్ అయితేనే, మీకు ఈసెట్లో మంచి ర్యాంక్ వస్తేనే టాప్ టెన్ కాలేజీలో సీట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇది మాత్రం మర్చిపోవద్దండి, దయచేసి చెప్తున్నా. దీనికి కావాల్సింది మ్యాథమెటిక్స్ బాగా చేయాలి, కోడింగ్ సబ్జెక్టులు, లాంగ్వేజెస్ బాగా చేయాలి, మ్యాథమెటికల్ రిలేటెడ్ సబ్జెక్టులు, లాజికల్ రిలేటెడ్ సబ్జెక్టులు బాగా చేయాలి. ఒక మంచి ఇంజనీర్ కావాలన్నా, మంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలన్నా నీకు మ్యాథ్స్ రావాలి. మ్యాథ్స్ ఎందుకు రావాలంటే నువ్వు ఆలోచిస్తేనే మ్యాథ్స్ వస్తుంది. నీ ఆలోచన శక్తి ఎప్పుడైతే డెవలప్ అవుతుందో అప్పుడు నీకు ఏ టాస్క్ ఇచ్చినా నువ్వు కంప్లీట్ చేస్తావు. దాని దీనికి మన saimedha coaching centre Koti Hyderabad ఎల్లప్పుడూ కూడా తోడుంటుంది. మీకు ఆన్లైన్ ఇప్పుడు ఎవరైతే మీరు ఇంత దూరం రాలేని వాళ్ళు ఎవరైతే ఉంటారో మీకు online course online course availability ఉంది. మీరు మన saimedha dot in app download చేసుకోండి. ఈ saimedha dot in app download చేసుకొని ఇక్కడ ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఈ నెంబర్స్కి చాలా పద్ధతిగా అద్భుతంగా అప్డేట్ అవుతూ మార్కెట్లో టాప్ పొజిషన్లో ఉన్న కంటెంట్ మన saimedha coaching centre Koti Hyderabad saimedha dot in application ద్వారా టాపిక్ వైజ్ వీడియో లెక్చర్స్ ఉంటాయి, ప్రాక్టీస్ బిట్స్ ఉంటాయి, ecet బిట్స్ ఉంటాయి, టాపిక్ వైజ్ సెల్ఫ్ టెస్ట్లు ఉంటాయి. పద్ధతిగా ఈ వారంలో ఇది చదువుకోండి అని లైవ్ టెస్ట్లు ఇస్తాము. కెమిస్ట్రీ పైన ఒక ఫైవ్ గ్రాండ్ టెస్ట్లు, ఫిజిక్స్ పైన, మ్యాథ్స్ పైన, సబ్జెక్ట్ వైజ్ ఇంజనీరింగ్ పైన, తర్వాత ఎంపీసీ గ్రాండ్ టెస్టులు, ఫైనల్గా పది మాక్ ఎగ్జామ్స్, లాస్ట్ వరకు ఎగ్జామ్స్. ఒకవేళ కుదిరితే ఆఫ్లైన్ కూడా రావచ్చు. ఆఫ్లైన్ క్లాసెస్ ఆల్రెడీ నిన్న స్టార్ట్ అయ్యాయి, చాలా పద్ధతిగా ఫుల్ డే క్లాసెస్ జరుగుతూ ఉన్నాయి. సో ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా గుర్తుపెట్టుకోండి, ఈ నెంబర్ కాల్ కాల్ చేయండి. బట్ my students ఒకటి చెప్తున్నా, మీరు మనం మిడిల్ క్లాస్లో పుట్టాము, అలాగే ఉండిపోకూడదు. ఆల్రెడీ కొంతమంది పెద్ద మనుషులు డిప్లొమా చేసిన వాళ్ళంతా కంపెనీలో పనిచేయాలి, పదివేలకి ఇరవై వేలకి పనిచేయాలి, ఈ మూటలో ఉన్నారు. వాళ్ళ వాళ్ళని మీరు దాటాలంటే మీరు బాగా చదువుకుంటేనే, మీరు బాగా చదువుకుంటున్నప్పుడు వాళ్ళు కూడా మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తారు, వీడికి మంచి నాలెడ్జ్ ఉంది, హైయర్ స్టడీస్కి వెళ్ళని. మనకు మంచి నాలెడ్జ్ లేనప్పుడు ఏం చేస్తారంటే, ఏ నువ్వేంద్రా ఈ పో వెళ్ళిపో జాబ్ చేసుకో, మళ్ళీ బీటెక్ చేసినా నీకు ఏ జాబ్ రాదు, ఈ డిమోటివేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఎవరైతే బీటెక్ డిప్లొమా ఫస్ట్ ఇయర్ చదువుతున్నారో, సెకండ్ ఇయర్ చదువుతూ ఉన్నారో, మీ యొక్క ecet ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. కుదిరితే ఆఫ్లైన్కి రండి, లేకపోతే అంతకు మించిన కంటెంట్ మన మన దగ్గర ఆన్లైన్లో కూడా ఉంది. ఎందుకంటే మీరు డిప్లొమా చదువులో చదువుకుంటున్న సబ్జెక్టులే ఈసెట్లో ఉంటాయి, డిప్లొమాలో చదువుకుంటున్న సబ్జెక్టులే ecet తర్వాత ఉండే బీటెక్లో కూడా ఉంటాయి. ఏవైతే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ మీరు చదువుకుంటున్నారో అవే సబ్జెక్టులు ఈసెట్లో ఉంటాయి. వాటి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ప్రాపర్ గైడెన్స్ ఇస్తూ మిమ్మల్ని ముందుకు తీసుకుపోవడానికి మన saimedha coaching centre Koti Hyderabad ఎప్పుడూ ముందు వరుసలో ఉంటుంది. దీన్ని ఉపయోగించుకొని అందరూ మనస్ఫూర్తిగా అందరూ సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. Thank you very much.